అరుణాచల శివ అరుణాచల, అరుణాచల శివ అరుణాచల, అరుణాచల శివ అరుణాచల. ఎందుకో నీ ఆట అరుణాచల, ఏమిటో నీ ఆట అరుణాచల, ఎందుకో నీ ఆట అరుణాచల, ఏమిటో నీ ఆట అరుణాచల. అరుణాచల శివ అరుణాచల, అరుణాచల శివ అరుణాచల. వెలుగు తెరపరిచావు అరుణాచల, తెలివి వరమిచ్చావు అరుణాచల. వెలుగు తెరపరిచావు అరుణాచల, తెలివి వరమిచ్చావు అరుణాచల. నేనన్న వాడిని అరుణాచల, లేపి చూపించావు అరుణాచల. నేనన్న వాడిని అరుణాచల, లేపి చూపించావు అరుణాచల. ఏమిటో నీ ఆట అరుణాచల, ఎందుకో ఈ ఆట అరుణాచల. అరుణాచల శివ అరుణాచల, అరుణాచల శివ అరుణాచల. మనసు కలమిచ్చావు అరుణాచల, వాసనల శిరాని నింపి అందించావు అరుణాచల. మనసు కలమిచ్చావు అరుణాచల, వాసనల శిరాని నింపి అందించావు అరుణాచల. రాసుకోమన్నావు అరుణాచల, నచ్చింది గీసుకోమన్నావు అరుణాచల. ఏమిటో నీ ఆట అరుణాచల, ఎందుకో ఈ ఆట అరుణాచల. అరుణాచల శివ అరుణాచల, అరుణాచల శివ అరుణాచల. తాను గీసిన గీత అరుణాచల, తన్నే కమ్మేస్తే అరుణాచల. తాను గీసిన గీతలరుణాచల, తన్నే కమ్మేస్తే అరుణాచల. తాను రాసిన బొమ్మ అరుణాచల, తన్నే మింగేస్తే అరుణాచల. తాను రాసిన బొమ్మ అరుణాచల, తన్నే మింగేస్తే అరుణాచల. దిక్కెవ్వరింకా అరుణాచల, నాకు దిక్కెవ్వరింకా అరుణాచల. నీ ఆట ఆపరా అరుణాచల, నీ ఆట ఆపరా అరుణాచల. నీ బాట చూపరా అరుణాచల, ఈ ఆట ఆపరా అరుణాచల. నీ బాట చూపరా అరుణాచల. అరుణాచల శివ అరుణాచల, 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 శివ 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 అరుణాచల.